Voice of Social Justice Organisation సంస్థ ప్రజా సమస్యలపై న్యాయ పోరాటం చేసే దిశగా కృషి చేస్తుందని All India Voice of Social Justice organiser, founder cum చైర్మన్ జి. చంద్రకుమార్ అన్నారు. వారం నెల్లూరు నగరంలోని ప్రెస్ క్లబ్లో వారు మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో core committee vice చైర్మన్ CH Srinivasa Reddy, Balaji Shankar Singh, కార్యదర్శి ఎన్ ఉషారాణి, ఉపాధ్యక్షులు వై రఘు, సందీప్ కుమార్, కార్యదర్శులు సూరజ్ సింగ్, విజయ్ కుమార్, ఎం చైతన్య కుమార్ రెడ్డి, organising secretary Anjan Singh, treasurer and legal అడ్వైజర్లుగా, executive మెంబర్లుగా సునీల్ కుమార్ మిశ్రాను నియమించారు.
అంటే నాది నెల్లూరు జిల్లా, దామరమడుగు మా గ్రామం. అందుకని ఫస్ట్ ఇక్కడ ఒక చిన్న గెట్ టుగెదర్ ఏర్పాటు చేసి తర్వాత దీన్ని ముందుకు తీసుకెళ్దామనే కార్యక్రమంలో మేము ఇక్కడ పెట్టడం స్టార్ట్ చేసాం. అయితే దీని యొక్క ముఖ్య ఉద్దేశం సోషల్ జస్టిస్ అంటే మీ అందరికీ తెలిసిందే, మీకు కొత్తగా చెప్పేది ఏం లేదు. సమాజంలో ఉన్నటువంటి అసమానతలు కానీ ఇంకేదన్నా ఇబ్బందులు అనేవి మనం ప్రతిరోజు మీడియాలో చూసేది. సో వాటి మీద మన రాజ్యాంగాన్ని ఇంప్లిమెంట్ చేసుకుంటూ మనం ప్రతి ఒక్కళ్ళ బాధ్యతగా మేము కూడా దీన్ని ముందుకు తీసుకెళ్లాలని దీన్ని ఢిల్లీలో ఎన్సిటిలో రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. ఈ రిజిస్ట్రేషన్ నెంబర్ వచ్చి కూడా 2 మంత్స్ అయింది. కానీ మా గ్రౌండ్ వర్క్ ఉండడం వల్ల కొంచెం ఇవాళ ఫ్రెండ్షిప్ డే కదా, ఈరోజు దీన్ని ఇనాగ్రేషన్ చేస్తూ లాంచింగ్ చేస్తున్నాం ఫస్ట్. తర్వాత ఇక ఇది ప్రతి స్టేట్లో ఉంటుంది. భారతదేశం ఇది నేషనల్ బాడీ, ఇది ప్రతి స్టేట్లో కూడా దీన్ని మేము ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నిస్తాం.
Okay, next.
Voice for social జస్టిస్కి vice చైర్మన్ తనే, ఓకేనా? మీరు మాట్లాడచ్చు.
పాత్రికేయ మిత్రులందరికీ స్వాగతం, సుస్వాగతం. వాయిస్ ఫర్ సోషల్ జస్టిస్ అనేది అసలు మేము ఎందుకు ఏర్పాటు చేయదలుచుకున్నామంటే, నేను చాలామందిని చూసినా పేదవాళ్ళు ఏ ఆఫీసుకు తిరిగినా కానీ చెప్పులు అరిగిన దాకా తిరుగుతున్నారు, కానీ వాళ్ళకి పని కావటం లేదు. వాళ్ళకి ఎంతో కొంత సహాయపడదామనే ఉద్దేశంతో దీన్ని స్థాపించడం జరిగింది. ఇదే విధంగా దీన్ని ముందుకు తీసుకెళ్లాలని అనుకుంటున్నాను.
ఈరోజు ఇక్కడ విచ్చేసిన పాత్రికేయ మిత్రులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలండి. వాయిస్ ఫర్ సోషల్ జస్టిస్ అనే ఒక ఆర్గనైజేషన్ మేము నేషనల్ వైడ్గా స్థాపించడం జరిగింది. దీన్ని ఎన్సిటి గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో రిజిస్టర్ చేసి నీతి ఆయోగ్ ద్వారా కూడా మేము అనుమతులు పొంది ప్రజలకి సర్వీస్ అందించిన విషయంలో ఈ సంస్థను ఏర్పాటు చేసి మేము ముందుకెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ నేషనల్ బాడీని ఈవేళ ఇక్కడ అనౌన్స్ చేస్తున్నాము. మాకు ఈ బాడీకి మెయిన్ ఫౌండర్ కమ్ చైర్మన్గా నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం దామరమడుగు విలేజ్ చెందినటువంటి ఆయన గరికపాటి చంద్రకుమార్ గారిని చైర్మన్ కమ్ ఫౌండర్గా ఆయన నియమించడం జరిగింది. ఆయన ద్వారా మిగతా బాడీని అంతని కూడా ఈరోజు ఇక్కడ అనౌన్స్ చేయడానికి ఈ పాత్రికేయ సమావేశంలో మేము పాల్గొనడం జరిగింది.
మా యొక్క ఆర్గనైజేషన్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇలా మొత్తం దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో కూడా ఈ వాయిస్ ఫర్ సోషల్ జస్టిస్ అనే ఆర్గనైజేషన్ని విస్తరింపజేసి ప్రజలకి మంచి సర్వీస్ని ఇవ్వాలన్న ఒక ముఖ్య ఉద్దేశంతో మేము దీన్ని ముందుకు తీసుకురావడం జరుగుతుంది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ గురించి ఒకటి ప్రజల్లో అవగాహన కల్పించడం కోసం, అలాగే హ్యూమన్ రైట్స్, మానవ హక్కులు ఏవైతే ఉన్నాయో, అంటే ప్రభుత్వ శాఖల్లో కొన్ని చోట్ల అధికారుల తీరు వల్ల చాలామందికి అన్యాయానికి గురవుతుంటారు. అటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరు కోర్టును ఆశ్రయించలేరు. కాబట్టి మాకులాంటి ఆర్గనైజేషన్స్ ద్వారా మేము ఏదో చేస్తామన్నది కాదు, మా వరకు మేము ఎంతవరకు చేయగలము, బాధితుల పక్కన నిలబడి మేము ఉన్నామన్న ధైర్యం, భరోసా కల్పిస్తూ ప్రభుత్వ అధికారులతోటి వారి యొక్క పని విధానాన్ని చేయించి RTI right to information act, సమాచార హక్కు చట్టం 2005 గురించి అందరూ వింటారే కానీ ఆఫీసులకు వెళ్తే కొన్ని చోట్ల బోర్డులు కూడా లేనటువంటి ప్రభుత్వ కార్యాలయాలు ఉన్నాయి. ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొత్తం 84 డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. వాటిలో చాలా వరకు కూడా ఈ ఆర్టీఐకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఎవరు ఫైల్ చేసినా కానీ సమాచారం తిరిగి ఇవ్వడం జరగటం లేదు. వాటి మీద కూడా దృష్టి పెట్టి ప్రజలకి ఈ సమాచార హక్కు చట్టం 2005 అంటే ఏమిటి, దాని మీద అవగాహన తీసుకెళ్ళడం కోసం. అలాగే ఇవాళ విద్యార్థిని విద్యార్థులు కొంచెం తప్పుదోవ పడుతున్నారు. తల్లిదండ్రులు ఎంతో కష్టపడి పిల్లల్ని చదివించడానికి లక్షల రూపాయలు వెచ్చించి విద్యా సంస్థలు చేర్పిస్తే వీళ్ళు డ్రగ్స్, గంజాయి ఇటువంటి వాటికి బానిస అయ్యి తప్పుదోవలో వెళ్తున్నారు. వాళ్ళలో కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అటువంటివి చేసి కాలేజీ వారి ద్వారా, ప్రభుత్వం ద్వారా ఆ పిల్లలకు కూడా మద్దతుగా నిలబడి వాళ్ళని మంచి మార్గంలో నడిపించడం కోసం కూడా మా సంస్థ ప్రయత్నం చేస్తుందని తెలియజేస్తుంది.